అందరికీ నమస్తే అండి. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది 5 ఏళ్ళే. కానీ వాళ్ళు 25 ఏళ్లకు సరిపడా పాపాలను చేశారు, తప్పులు చేశారు అని అనేక వీడియోల్లో నేను చెప్పాను. అలాగే 25 ఏళ్ల పాటు వ్యవస్థలను వాళ్ళ గుప్పెట్లో పెట్టుకునేంతగా వాళ్ళ వేగులను కూడా వదిలేసి వెళ్ళారు అనేది మనం అర్థం చేసుకోవాలి. అంటే 25 ఏళ్ల పాటు వ్యవస్థలు ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఎవరు సీఎం కుర్చీలో ఉన్నా, ఎవరు పరిపాలనలో ఉన్నా సరే నెక్స్ట్ ఒక 25 ఏళ్ల పాటు అందులో అంతర్గత సమాచారం అంతా కూడా వైసీపీకి వెళ్ళిపోయేటట్టు, అందులో యంత్రాంగం వైసీపీ కోసమే పనిచేసేటట్టు వాళ్ళు సిస్టంలో అటువంటి వాళ్ళని పుష్ చేసి వెళ్ళారనమాట. అది మనకి రాను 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 ఆ ప్రభావం కనిపిస్తోంది, ఆ ఫలితం కనిపిస్తోంది. ఉదాహరణకి నేను చాలా సందర్భాల్లో చెప్పా, గతంలో లాగా గత ప్రభుత్వంలో లాగా ఇప్పుడు ఐఏఎస్ఎల్ పనిచేయట్లా. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే అది పని అయిపోయేది, ఫైల్ మీద సంతకం ఇమీడియట్గా అయిపోయేది. కానీ ఇప్పుడు ఎవరు చెప్తున్నా పనులు అవ్వట్లా, ఈవెన్ మంత్రులు చెప్తున్నా ఐఏఎస్లు ఎవరు వినట్లా. అసలు సిస్టమ్, పొలిటికల్ సిస్టమ్ లేదు, అడ్మినిస్ట్రేషన్ ఐఏఎస్ ఐపీఎస్లోనే ఎక్కువగా సిస్టమ్ ఉంది. సరే, ఇది మళ్ళీ టైం ఉన్నప్పుడు చెప్పుకుందాం. టీటీడీ విషయం ఇప్పుడు మీకు పక్కా ఉదాహరణ చెప్తాను. భూమన కరుణాకర్ రెడ్డి గారు ఏప్రిల్ 15, 2025 ఏప్రిల్ 15వ తేదీన ఒక ప్రకటన చేశారు. టీటీడీలో ఉన్న వాళ్ళలో ఉద్యోగుల్లో 2000 మంది మా వాళ్ళే, అక్కడ అంతర్గతంగా ఏం జరుగుతున్నా సరే నాకు సమాచారం వచ్చేస్తుంది, కాబట్టి అక్కడ తప్పులు జరగకుండా మేము చూసుకుంటాం, మేము వదిలిపెట్టాం అని చెప్పి ఒక పెద్ద ప్రకటన ఇచ్చారు. ఎప్పుడు? 2025 ఏప్రిల్ 15వ తేదీన. అంటే ఆ ప్రకటన సారాంశం ఏమిటి? నేను ఆ నెక్స్ట్ డేనే వీడియో చేశాను, మీకు వైసీపీ కోవర్టులు టీటీడీలో ఉన్నారని. ఆ నెక్స్ట్ డే అంటే ఏప్రిల్ 16, 17 తేదీల్లోనే మన ఛానల్లో వీడియో వచ్చింది, ఒకసారి చూడండి. ఈరోజు ఈనాడులో ఒక వార్త వచ్చింది చూడండి, అది కూడా తితిదేలో వైకాపా కోవర్టులు అని వచ్చింది. సో ఈరోజు ఈనాడులో రాశారు, మన ఛానల్లో 6 నెలల కిందటే వచ్చింది. సో దీన్ని ఈ రెండింటి సారాంశం ఏమిటంటే, భూమన కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ చైర్మన్గా పనిచేసింది 1 ఇయరే, కేవలం సంవత్సరం పాటే. కానీ ఆయన ఏం చేశారంటే, ఆయన దిగిపోయినా సరే తనకు సమాచారం తెలిసేలాగా ఒక వ్యవస్థని రెడీ చేసి అందులో పెట్టి వెళ్ళిపోయారనమాట. సో టీటీడీలో పనిచేస్తూ అంటే అక్కడ ఆయన ఓపెన్గా చెప్పారు కదా, టీటీడీలో పనిచేస్తున్నది మా వాళ్ళే 2000 మంది ఉన్నారని. అది బహుశా నిజమేనేమో. ఆయన ప్రకటనను టీటీడీ పెద్దలు అప్పటి నుంచి లైట్ తీసుకున్నారు. కానీ టీటీడీలో అనేక వివాదాలు జరుగుతూనే ఉన్నాయి. అన్యమతస్తుడు ఒక ఆయన కరెక్ట్గా రంజాన్ రోజు ఎప్పుడో తిరుమల కొండ మీదకి బండి మీద నుంచి వెళ్ళిపోయాడు. అక్కడ check point, Alipiri check point దాటి పైన విజిలెన్స్ తనిఖీలను దాటుకొని బండి మీద పైకి వెళ్ళిపోయాడు అన్ని మతస్థుడు. ఎలా వెళ్తాడు చెప్పండి, ఎవరికి సమాచారం లేకుండా? అలాగే టీటీడీలో అంటే పైన తిరుమల కొండపైన అనేక తప్పుడు పనులు జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి? నిఘా ఎందుకు ఫెయిల్ అవుతుంది? గతంలో లేనన్ని వివాదాలు ఇప్పుడు ఎందుకు జరుగుతున్నాయి? అలాగే టీటీడీ బోర్డులో వచ్చే వారం టీటీడీ బోర్డు సమావేశం జరుగుద్ది. ఆ బోర్డులో తీసుకోబోతున్న నిర్ణయాలు ముందుగానే భూమన గారికి లీక్ అవుతున్నాయి. ఆయన నిన్నగా మొన్న ప్రెస్ మీట్ పెట్టి కోయంబత్తూరులో ఒక జీ స్క్వేర్ మాల్కి సంబంధించి టీటీడీ భూముల్లో జీ స్క్వేర్ మాల్ నిర్మాణం జరగబోతోంది అనేది ఒక అంశం మీద ఆయన మాట్లాడి టీటీడీ భూములను రియల్ ఎస్టేట్ సంస్థకి ఇచ్చేస్తున్నారు, సో దీన్ని మేము అడ్డుకుంటాము, అదో పెద్ద తప్పు అనేటట్టు మాట్లాడారు. యాక్చువల్లీ అందులో విషయం ఏంటి, నెక్స్ట్ రాబోయే బోర్డు సమావేశంలో దీని మీద చర్చించబోతున్నారు. ఒక సంస్థ అక్కడ ఉచితంగా మాల్ కట్టడానికి రెడీగా వచ్చిందనమాట. సో కోయంబత్తూరులో శ్రీవారి ఆలయ నిర్మాణానికి జీ స్క్వేర్ సంస్థకు చెందిన దాత స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. 50 ఎకరాల్లో 300 కోట్లతో నిర్మించనున్నారు. ఆగమశాస్త్రం ప్రకారం ప్రణాళిక ఇవ్వమని మాత్రమే తితిదేను కోరారు అని చైర్మన్ గారు చెప్తున్నారు. యాక్చువల్ ఆయన ఇస్తున్న వెర్షన్ అది. కానీ భూమన గారు చెప్తున్న వెర్షన్ ఏంటి, రియల్ ఎస్టేట్ సంస్థకు టీటీడీ భూములు ఇచ్చేస్తున్నారు, రియల్ ఎస్టేట్ సంస్థ కంట్రోల్లో పెట్టేస్తున్నారు అనేది. సో నిజానికి ఈ విషయం ఎవరు లీక్ చేశారు? ఇంకా అఫీషియల్గా టీటీడీ నిర్ధారించలేదు, దాన్ని బోర్డు అజెండాలో పెట్టలేదు, బోర్డు మీటింగ్ జరగలేదు. కానీ భవిష్యత్తులో జరగబోయే బోర్డు మీటింగ్లో పెట్టిన అజెండా పాయింట్లు ముందుగానే భూమన గారికి తెలుస్తున్నాయి. ఆయన దాన్ని వక్రీకరించి ముందుగానే మీడియాకు చెప్తున్నారు ఆయనకు నచ్చినట్టు వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం. సో ఇక్కడ తప్పు ఎవరిది? అలా సిస్టమ్ను పెట్టుకున్న భూమన గారి తప్ప, అటువంటి సిస్టమ్ ఉంది అని తెలిసి కూడా ఏమీ చేయలేని ఇప్పుడు పాలకులు తప్ప. ఆయన ఓపెన్గానే ఇచ్చాడు 2000 మంది మా వాళ్ళు ఉన్నారని. సో వీళ్ళు ఎందుకు తీయట్లా? 2000 మంది ఎవరో ఎందుకు కనిపెట్టట్లా? ఎందుకని వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లా? ఏమైనా చట్టం అడ్డం వస్తుందా? చట్టం అడ్డం వచ్చినా నిఘా పెడితే దొరికిపోతారు. వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతుంటే అట్లీస్ట్ అక్కడ నుంచి దూరం పెట్టవచ్చు, సస్పెండ్ చేయొచ్చు, క్రమశిక్షణ చర్యలు తీసుకోవచ్చు. ఏదైనా చట్టానికి దొరకకుండా ఉన్న వ్యవస్థలను వాడుకుంటూ ఏదైనా చేయొచ్చు. సో ఇక్కడ ఏం జరుగుద్దంటే వాళ్ళని కంట్రోల్ చేయకపోతే ప్రతి నెల 1 లేదా 2 టీటీడీకి సంబంధించిన కొత్త కొత్త వివాదాలు తెర మీదకు వస్తున్నాయి. అవి లేనిపోని అనుమానాలు, లేనిపోని అభూత కల్పనలు సృష్టిస్తున్నాయి.
గతంలో ఎప్పుడూ టీటీడీ విషయంలో ఇన్ని వివాదాలు లేవు, ఇన్ని గొడవలు లేవు. ఒకసారి గోశాలలో గోవులు మరణించాయి అంటాడు, ఇంకోసారి ఏమో విష్ణుమూర్తి విగ్రహాన్ని తీసుకొచ్చి రోడ్డు పక్కన పడేశారంటారు, ఇంకోసారి ఏమో నిర్వహణ సరిగ్గా లేదంటాడు, ఇంకోసారి ఇలా రకరకాల ఏదో ఒక పనికిమాలిన ఆరోపణ చేస్తూనే ఉన్నారు. సో ఇవన్నీ కూడా చేయడానికి అంటే ఇక్కడ భూమన కరుణాకర్ రెడ్డి గారు ఒక ట్రాప్ చేశారు, ఆ ట్రాప్లో వీళ్ళు పడ్డారనమాట. సో ఇదంతా కూడా కొంచెం ప్రక్షాళన చేస్తే బెటరు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చి 16-17 నెలలు అవుతుంది, వ్యవస్థలన్నీ కూడా వీళ్ళ కంట్రోల్లోకి వచ్చాయి లేపాటికే. సో కొత్త పాలక మండలి కానీ ఎవరెవరు వేగులు ఉన్నారో, కోవర్ట్లు ఎవరున్నారో చూసి సాధ్యమైనంత త్వరగా చర్యలు తీసుకుంటే వీళ్ళకి ప్రశాంతంగా ఉంటుంది. లేకపోతే అక్కడే అంటే మెయిన్ భక్తులకు మనశ్శాంతి ఉండదు, ప్లస్ పాలకవర్గం కూడా సరిగ్గా ఏ డెసిషన్ తీసుకోలేరు, స్వేచ్ఛ ఉండదు, మొత్తం వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది. అందుకు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. Thank you.